హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్నకైతే మందు పెడుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే ఐదు మంది అయితే వచ్చినారనమాట. ఇంకా వాళ్ళ రెండు గంటలకైతే వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ ఈరోజు పొద్దున్న ఆరు గంటల నుంచి మాకు వర్షాలు అయితే పడుతున్నాయి. చాలా గట్టిగా అయితే వస్తుందన్నమాట. ఇంకా పెట్టి ఇంకా మందు అయితే మేము నిన్నే కలిపేసినాం కాబట్టి ఇంకా వర్షానికి అయితే గిన కరిగిపోతుంది అనమాట ఇది. అందుకనేసి కలిపి పేపర్లో అయితే పెట్టినామనేసి ఇంకా వాళ్ళు ఈరోజు వర్షంలోనే అయితే పెట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళకి బూ తెచ్చింటే గిన ఈ వర్షంలో తినేకైతే కాదనేసి ఇంకొక గంట సేపు అయితే పడుతుంది, పెట్టేసి అయితే పోతామంటున్నారు. ఇంకా గంట సేపు అయితే గిన ఈరోజు అంతా వర్షం అయితే చూపిస్తుంది. ఇంక ఇట్లనే వస్తే గిన ఇంకో గంట సేపుకి అయితే మొత్తం అంతా అయితే అయిపోతుంది అనమాట. ఐదు ఎకరాలు కూడా పెట్టేసుకొని వచ్చినారు ఐదు మంది. బాగా అయితే పెట్టేసినారు. పొద్దున్నే ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసినారనమాట. ఇంకా వర్షం అయితే పడతానే ఉంది. మీకు వర్షం పడుతుందో లేదో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా వరకు అయితే ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి ఇంకా నిలిపేదంటూ లేదనమాట, పడుతూనే ఉంది ఎక్కువ. చాలా చల్లగా అయితే ఉంది. ఇంకా మందు అయితే గిన కలిపి కాంప్లెక్స్ యూరియా అయితే కలిపేసి పోతున్నారు కాబట్టి ఈ వానకైతే కరిగిపోతుంది అనమాట. ఇంక అట్లనే చెట్ల మీదకి అయితే పోయాలి కాబట్టి ఇంకా గడ్డి కూడా కొంచెం ఈ వర్షాలకైతే గిన గడ్డి కూడా కొంచెం అట్లనే ఉందన్నమాట. ఇంకా మొన్న అయితే గడ్డి మందు అయితే కట్టేసినాం కాబట్టి ఇంకా కొంచెం కొంచెం గరక మొత్తం అయితే పోయింది. ఈ కురాకులు అట్లా అయితే ఉన్నాయి. ఇంకొకసారి మందు కొడితే గిన వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఇట్లయితే పెడుతున్నారు మందు, చెట్ల మీదకైతే జల్లుతున్నారు. ఇంకా కొంచెం చిన్న చిన్న బకెట్లు అయితే తీసుకున్నారు. పెద్దవైతే అసలు ఎత్తే కాదు కాబట్టి చిన్న చిన్న బకెట్లో తీసుకొని పట్టుకొని పోతున్నారనమాట. ఇంకా గంట సేపుకి అయితే అయిపోతుంది. ఇంకా నలుగురు కూడా ఐదు ఎకరాలు అయితే పోసేసినారనమాట మందు అయితే. ఇంకా ఎండలు కాసినప్పుడైనా పని చేయొచ్చు కానీ ఈ వర్షాలు వచ్చినప్పుడు అయితే పని చేసే కాదంట.